అందరికీ నమస్కారం. నా పుట్టినరోజు సందర్భంగా విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శీతాకాల సమావేశాలు ఉండడం వల్ల ఢిల్లీ పార్లమెంట్ అటెండ్ అయిన సందర్భంలో చాలా మందికి కలుసుకునే అవకాశం దక్కలేదు. అయినా సరే మీరందరూ కూడా ఫోన్స్ చేశారు, మెసేజెస్ పంపించారు, పోస్టులు పెట్టారు. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్కూల్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, అన్నదానాలు కానీ, బ్లడ్ క్యాంప్స్ కానీ, ఇలా ఎన్నో వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి మీ తాలూకు అభిమానాన్ని అలాగే మీ తాలూకు ఆశీస్సుల్ని నా వరకు పంపించినందుకు మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీరు నా మీద చూపించినటువంటి అభిమానం, మీరు నన్ను మీ బిడ్డల, మీ తమ్ముడిలా, మీ కుటుంబ సభ్యుడిలా, సంబంధం లేకపోయినా సరే మీ సొంత వ్యక్తులా నన్ను భావించి ఎప్పుడు కూడా నా మీద అభిమానంతో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నాకు ఎప్పుడు కూడా స్ఫూర్తినిస్తాయి. నా మీద ఉన్నటువంటి బాధ్యత ఎంత పెద్దగా ఉందనేది నన్ను గుర్తు చేస్తూ ఉంటాయి. మీ బాధ్యతని, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎప్పుడు కూడా ఇదే రకంగా మీ అందరికీ కూడా సేవ చేయడానికి ఎర్రన్నాయుడు గారి తాలూకా ఆశీస్సులతో, ఎర్రన్నాయుడు గారు నాకు చూపించినటువంటి మార్గంలో ముందుకు నడుస్తూ మీ అందరికీ కూడా సేవ చేస్తూనే ఉంటాను. అలాగే మీ అందరూ కూడా ఎప్పుడు మీ తాలూకా ప్రేమ, అభిమానం నా మీద ఎల్లప్పుడూ కూడా ఉండాలని, మరింత సపోర్ట్ని మీరు అందరూ కూడా నాకు అందిస్తూ మరి ముందుకు నడవడానికి అవకాశం కల్పించాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నా జన్మదినం సందర్భంగా మీరు చేసినటువంటి కార్యక్రమాలకు అన్నిటికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఎంత సేవ చేసినా సరే నేను నా రుణం, మీ రుణం నేను తీర్చుకోలేనిది. కాబట్టి ఈ వీడియో ద్వారా మరొకసారి నా తాలూకా కృతజ్ఞత తెలియజేయడానికి మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీకు నా విశేష, నా తాలూకా మెసేజ్ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.